చెక్కిలి మీద చెయ్యి వేసి చిన్నదాన, నువ్వు చిన్న బోదు ఎందుకే ఇంతలోన, నీ చిక్కులన్నీ తీరిపోయే చిటికలోన.
చేసిన మేలు మరవలేను చిన్నవాడా, నీకు చేతులెత్తి మొక్కుతాను వన్నె కాడ, నా జీవితమే మారిపోయి నేటి తోడా.
ఆడదాని బతుకంటే తీగ వంటిది, బాగా నీరు పోసి పెంచకుంటే సాగనంటది. ఆడదాని బతుకంటే తీగ వంటిది, మొగతోడు ఉంటేనే జోరుగుంటది, అది మూడు పువ్వులారు కాయలవుతుంటది. చెక్కిలి మీద చెయ్యి వేసి చిన్నదాన్న, నువ్వు చిన్న బోధు ఎందుకే ఇంతలోన, నీ చిక్కులన్నీ తీరిపోయే చిటికలోన.
చదువు సంధ్య లేని చవటను కానోయి, నీ చాతుర్యమంత నేను కనిపెట్టెనోయ్, చదువు సంధ్య లేని చవటను కానోయి. మగవారి నాటకాలు వినింటినోయ్, వారి మోజులెంత పూటకాలో తెలుసుకుంటేనోయ్. చేసిన మేలు మరవలేను చిన్నవాడా, నీకు చేతులెత్తి మొక్కుతాను వన్నె కాడ, నా జీవితమే మారిపోయి నేటి తోడా.
ఒంటిగానే బతుకంత నడుపుకొందువా, అబ్బ జంట జోలి లేకుండా జరుపుకొందువా, ఒంటిగానే బ్రతుకంతగా నడుపుకొందువా. లోకులంటే కాకులని మరచిపోదువా, ఈ లోకమంటే లెక్కలేక ఎగిరిపోదువా. చెక్కిలి మీద చెయ్యి వేసి చిన్నదాన్న, నువ్వు చిన్న బోధు ఎందుకే ఇంతలోన, నీ చిక్కులన్నీ తీరిపోయే నేటి తోడా.
ఊకదంపు నీతులన్నీ ఆలకిస్తునో, నీ ఊహలోని కిటుకంతా విప్పి చూస్తునోయ్, ఊకదంపు నీతులన్నీ ఆలకిస్తునోయ్. సూటిపోటి మాటలు ఇంకా కట్టి పెట్టబోయ్, ఇక చాటు మాటు చూపులన్నీ దాచిపెట్టబోయ్. చేసిన మేలు మరవలేను చిన్నవాడా, నీకు చేతులెత్తి మొక్కుతాను వన్నె కాడ, నా జీవితమే మారిపోయి నేటి తోడా. Thank you, కృతజ్ఞతలు, ధన్యవాదములు.